అబ్బా, ఏ చేపలు అయ్యి?
ఏ చేపలా?
అదిగోమ్మా చేపలు, ఇటు చూడమ్మా. ఏం చేపలు అయ్యా?
మొయ్యి చేప.
మై చేపలు ఎంత కిలో?
కిలో 150.
కిలో ఎవరికి వస్తారు అట్లా?
150. నేనే కోస్తాను.
కోసిస్తా?
అవును.
అదే కదా, లేదంటే అల్లాడిపోతాం మేము. ఉండి వస్తుంది, మా అత్త కూడా వస్తుంది, ఏరుకుంటుందేమో. మళ్ళా వచ్చిందనుకో.
ఇంకా ఏం వేస్తారు దీంట్లో?
ఇప్పుడిప్పుడే బతికున్న చేపలను ఏరుద్ది.
అన్నీ బాగా చేపలు. ఒక ఆమె తెస్తే వెంకటేశ్వర స్వామి ఆమె కాడి నుంచి వేసుకున్నా నేను.
ఓహో, సముద్రం చేపలయ్యా?
ఏం చేయమంటావా? కాదు, ఏటి.
ఏటియా?
ఏటి మంచిది కదా. మొయ్యి చేప ఇట్లా దగ్గరికి రా.
మోయ చేపల ముళ్ళు ఎందుకుంటాయి? ఆయ్ మా రేవతి చంపేస్తా నిన్ను. అవ్వ కోసి నాకయ్యి
ఖర్చు పెట్టేస్తున్నావు.
కత్తిపాటు తీసుకురా అత్త.
పెద్ద పెద్ద ఏది
ఆమె చేత ఆమె కోసిస్తుంటా.
వదిలితే నా చేపలు అయిపోయి.
ఈరోజు చేపల కూర.
మా ఆయనకి అవ్వ నువ్వేం తీసుకోబోయి మీరు ఇంట్లో పెట్టుకున్నా.
నాకు కూడా అమ్మా, నేను కూడా ఒకరి కాడ వేసుకుని తిన్నాను.
అది కాదు నేను అనేది, నీతోటి తిప్పుకో.
కాదు, ఆయన పైన ఆయన చేసే పైన
ఆయన చేసే పని ఆయన చేసుకుంటుంటాడు ఫోన్లో, నీకు డబ్బులు ఇస్తాడు. నేను సాకలేకున్నాను కానీ
ఇది తినేది పుట్టింది ఎందుకు?
అది తింటాను కదా, తినాలా సంపాదించుకోవాలా,
పుట్టింది ఎందుకంటే తినటానికి అంటమ్మా.
అది కొయ్యలేక వాళ్ళు
తినాలా సంపాదించుకోవాలా.
కత్తిపేట తెచ్చి గడగడగడ కోసేసి. ఎన్ని కిలో వేసా?
కిలోవి
Very good.
ఎంత ఖర్చు పెట్ట?
50.
అది ఆడొచ్చింది, ఆడొచ్చిందా
250.
ఎంత అంటాడా?
పెట్టుకుని ఉండే. నేను అడగలేదు, చూస్తా వచ్చా.
ఇదే 50 రూపాయలు తెచ్చింది.
వాడు మూల మీద
శుద్ధ ఒకటి పులుసు దబరిస్తాలే
ఒకేసారి తేవాలి.
వేసి రుద్దాలి.
తలకా కోసేసానా?
పోయి
ఆహా, దవడ చెక్కలు తీయి, తలకాయ ఎంత కోస్తావా?
అది అదే అడుగుతుండా.
అటు ఇటు దవడ చెక్కలు తీయి. తలకాయ కదా టేస్ట్.
నేను తలకాయ వేసేస్తుందా?
అవును మే, దవడ తీసేస్తారులే మే.
ఇది చేస్తాను
నువ్వు జాగ్రత్తగా ఉండమ్మా, రేపు నీ చేత మీ అమ్మ అన్నీ చేపిస్తుందిలే, దానికి ఏం చేత కాదు.
ఏం కనిపించిందమ్మా నీకు అందులో ఉంచా మీ నాయన కాదులే.
<laughs> ఇవన్నీ కోసేలేకి లేట్ అవుదా? చూద్దాం ఎంతసేపట్లో కోస్తాం.
లేటు కాదా, చేపలు అయిపోద్ది.
ఆహా,
ఎంతయ్యా?
150 కేజీ.
ఎందుకా 150 ఎందుకమ్మా?
అబ్బా అరవ అడగండి పో.
నీదంతా ఆమె పొడుగు పోతుందిగా.
ఇదా నాదేం పొడుగుండదు, అరవద్దంతో పో.
150 పెట్టు. 150
మళ్ళీ మళ్ళీ కోసి చేసి ఇయ్యాల.
సరే కింద పెట్టు అది.
ఇప్పుడు అక్కడ ఒక కేజీ ఇచ్చేసి వచ్చండ.
ఎక్కడా?
ఓ అది మొగతల్లి వాళ్ళే చేసుకుంటారు. తినకూడదు తినకూడదు అంటుండదు పాప.
నేను తిన్న 6 నెలలు దాకా.
ఎలా ఇంకా చేపలు
రేపా?
మా కండని మా పాప.
చేసుకోరాజా. నా చేపలు అన్నీ అయితే బాగుంటుంది.
అవా ఎన్ని కిలోలు తెచ్చావు నువ్వు?
నేను 5.5 కేజీ తెచ్చా. ఎద్దు లేదా వాడు కేజీ ఇచ్చారు, నీకు కేజీ ఇచ్చారు.
అంత అయిపోయింది ఇంతలోనా?
డబ్బులోనే ఉండాలి ఇంకా.
కేజీ కేజీ అయిపోయింది ఇంతలోనే. ఇంకొక స్టెప్ వేస్తే అవి కూడా అయిపోతాయి కదా. రేపు ఆదివారం చెప్పి ఆగుంది అంతే.
అదే నేను రేపు
రేపు బతికేదెవరు సచ్చేదెవరు బోమా తినేయాలా?
చూడు తెల్లలు ఇంత పొడుగు ఎంత ఇద్దరు ఇద్దరు ఉంటాయి.
పెద్దది కూడా ఉంది బెల్లం.
పెద్ద చిన్న పెద్ద పొడుగు
అవా సంపాదించిందంతా ఏం చేస్తుంటావు?
నేనేం సంపాదిస్తాను నాయన. ఆ పొదుపు తీసుకుని ఉన్నాము అంకులు ఉన్నప్పుడు. అదే తీరలేక తీరుతున్నా. 4,200 కట్టాలి నెలకు.
ఎన్ని సంవత్సరాల నుంచి కడుతున్నావా? ఎన్ని సంవత్సరాల నుంచి కడుతున్నావా?
2 సంవత్సరాలు ఇంకా అయ్యి వచ్చేసింది.
అయిపోయిందా ఇంకా? అది అయిపోతే ఇంకా హ్యాపీగా ఇంట్లోనే పెన్షన్ తీసుకొని.
ఇంట్లో ఎందుకుంటానా?
అదే.
ఉండ్లా కూతుర్లు మనోళ్ళు మన మన
ఓహో, ఇంకా వాళ్ళకి పెట్టాలా?
పెట్టేది లేదు. మనం సంపాదించుకునే మనం తినేది, వాళ్ళు సంపాదించుకుని వాళ్ళు తింటారు.
ఆహా,
ఏదైనా ఇప్పుడు అంకుల్కు సంవత్సరం చేయాలి రెండో నెలలో.
సంవత్సరం అయిపోయిందా?
రెండో నెల వస్తే 4వ తేదీ. అది చేయాలంటే 15 ఏళ్ళు దాకా కావాలా?
రెండో నెల రెండో సంవత్సరం
రెండో నెలలో 4వ తేదీ.
రెండో నెల
ఇప్పుడు రెండో నెల వస్తాను.
ఫిబ్రవరిలో వస్తుందిలే రెండో నెల. నెక్స్ట్ ఇంకొక నెల ఉందిలే, ఒకటిన్నర నెల ఉందిలే.
ఒకటిన్నర నెల ఉంది. 15 ఏళ్ళు దాకా కావాలి.
ఎలా చనిపోయాడు ఆయన?
ఆయన అదే బాగలేకున్నాడులే.
ఏజ్ అయిపోయిందా?
నరాలు లీక్ అయ్యి అప్పుడు 3 లక్షలు దాకా పెట్టా డబ్బులు కూడా. ఉన్నిందంతా అని పెట్టేశానయ్యా నేను.
ఇప్పుడు పొదుపు ఎంత తీసుకునింది నువ్వు?
అప్పుడు ఎంత 70,000 80,000.
70,000కి ఎంత కడుతున్నావా?
మమ్మీ
అదే ఇంకొకటి ఒక 1000 కట్టాలా, దీనికి 3,200 పొదుపు.
ఆహా.
అది ఒక 1000, అది కూడా ఇంకా 2 నెలలు కట్టాలా.
పోతాను ఇంట్లో.
మొత్తానికి వేసి నేను ఇప్పుడు కూడా తీసుకుంటున్నాను కానీ పెట్టుండదు.
ఆ,
మనోడు కూతురు బిడ్డ మనోడు ఉన్నాడు, వాడికి ఇచ్చేస్తుండ.
ఆ. వాడు కట్టుకుంటాడా?
వాడే కట్టుకుంటాడు.
ఆహా. వాడు పెళ్ళి అయిందా మనోడికా?
అవుతుంది ఈ సంవత్సరం.
ఊహు. ఏ ఊరు మీదే?
తుమ్మలు.
తుమ్మల పెంటేనా? మీకు దేలం మీద డబ్బులు వస్తాయి కదా పెళ్ళికి ఇప్పుడు వాడికి. దేలం మీద డబ్బులు ఇస్తారు కదా పెళ్ళి అప్పటికి.
వీరు డబ్బులు ఎందుకు ఇస్తారు?
అప్పు తీసుకుంటారు కదా దేలం మీద. అది లేదా చాకిచర్ల ఆడంతా ఉంది కదా.
లేదు.
అంటే పెళ్లి చేసుకోవాలంటే దేలం మీద అప్పు తీసుకుని
ఆహా. మనం ఏడైనా వడ్డీలు వడ్డీలు.
లాగు లాగు.
ఏటకి వెళ్తాడా?
ఏటకి వెళ్ళరయ్యా, ఏటకి వెళ్ళేది వాళ్ళే లేదు.
మీ ఆయనతోనే పోయిందంటావా?
మా ఆయన నా కొడుకుతోనే పోయింది.
ఆహా.
చిన్న కొడుకు ఒకడు పోయాడయ్యా, వాడే ఏటగాడు.
చనిపోయాడా? ఓరే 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 ఓరే.
తొందరలో
లాగు పప్పు.
ఆ?
ఎండ్రగా వలయలు పోయి
ఆ?
వాడికి 4వ నెల వస్తే 5 పోయి 6 వస్తాయి.
ఆ.
6 సంవత్సరాలు, 6వ సంవత్సరం వస్తాయి.
పెద్ద కొడుకున్నాడా?
పెద్ద కొడుకున్నాడు.
ఆయన బాడ ఏటకి.
ఆయన పోడు, ఈ సన్నాయానికి పోతాడు పోగురా.
ఆ?
సన్నాయం
ఆహా.
తాబిలతోటి సన్నాయానికి పోతాడు.
ఆ. ఆహా.
అదే మంచి.
అయ్యేమొస్తుంది, ఎంత వస్తుంది? అది ఎప్పుడో పోగురే ఉన్నప్పుడు
కాళ్ళ వాళ్ళకి.
ఇద్దరు కూతురు పెళ్ళిళ్ళు చేశాడు.
చేసాడా?
వాడున్నాడు అప్పు 2 లక్షలు దాకా.
2 లక్షలు పెద్ద అప్పు కాదులే, తీరిపోద్ది.
కట్టలాలు ఇవ్వద్దా ఒక ఆమె?
ఇచ్చేసాడా? ఇద్దరికి ఇచ్చేసాడా?
ఈలే.
ఓ అమ్మా, మళ్ళా ఎలా
ఒక ఆమెకి 6 లక్షలు, ఒక ఆమెకి 3 ఇయ్యొద్దా?
ఇస్తానని చెప్పాడు ఏందా? పెళ్లి చేసేసాడు అంటువా?
పెళ్లి చేసి ఒక కూతురు,
అన్ని ఇచ్చేసాడు.
ఇద్దరు మగపిల్లకాయలు, పెద్ద అమ్మాయి, చిన్న అమ్మాయికి ఒక కొడుకు.
ఆ, ఆ, ఆ.
పెళ్ళి ఈలే.
కట్నం అంతా ఇచ్చేసాడు ఇద్దరికి, ఒకరికి ఇచ్చేసాడు.
ఎవరికి ఈలే?
ఇయ్యాల?
అదే పొలం ఉండదులే, చెరొక ఎకరా.
ఆహా.
చెరొక ఎకరా ఇచ్చే ఉన్నిన పొలం చిన్న కొడుక్కి.
ఆహా.
చిన్న.
వాడికి అది ఉండదే ఒక అదే కట్టలానికి అని చెప్పాడు.
ఆ.
ఏ నువ్వు కూడా రాయా, కేజేస్తానా, రారా.
కేజీ ఇస్తుందంట.
బలే.
ఎన్ని కేజీలా? 2 కేజీలు అయితే సరిపోద్దంట.
వద్దన్నది ఇవాళ, రేపు వద్దు.
బాగాలేదు ఈ మధ్య.
తీసుకోవట్లా.
బాగలేదు.
బాగా తీసుకుంటాడు.
ఎప్పుడు చేపలు తీసుకుంటాను.
ఎప్పుడు అందరికి ధర్మం చేస్తుంది.
చికెన్ ఎక్కువ చేపలే ఎక్కువ.
చేపలే తినాలి.
మంచిది.
ఎవరైనా కూడా.
మీరు మంచి చేపలు తీసుకొస్తాయి కదా.
ఏం చేయమంటారు అయ్యా?
మీరైనా మంచి చేపలు తింటారా తినరా? ఉన్నదే తింటారా?
మేము కూడా కొనుక్కుని తినాల్సిందే నాయన.
ఆ?
మేము కూడా కొనుక్కుని.
ఇప్పుడు సముద్రం కూడా చేపలు లాగుతుంటే అడప తీసుకోవచ్చు కదా, మీరు తీసుకోరు.
ఎందుకు పోతారు? ఎందుకు వాళ్ళ కాడికి ఎందుకు పోవాలా?
వేటగాళ్ళు అయితే పోతారు, వాడి వాడికి కొంచెం ఏదో తీసుకొచ్చుకుంటారు కూరకి.
వేటగాళ్ళు తెచ్చుకుంటారు.
ఇప్పుడు సముద్రంలో పోకూడదు కదా, నిషేధం కదా ఇప్పుడు.
ఎందుకు పోతాంలా?
ఉం.
పోయేవాళ్ళు పోతాం. నాకు ఈ పడి చేపలే అయిపోతుంది, చేసుకోరాదా?
నాకు బాగలేదే 4 రోజుల నుంచి. ఇప్పుడే నిద్ర లేచిన అసలు. మా అల్లుడు అల్లాతో చేపలు కూడా బయటకు వచ్చారు. ఆయన్ని అది ఎంత ఈ కదా, అంతలా ఈ కదా.
వస్తాయి రోజు. ఏమంటే 3.5 కేజీ కావాలి ఒక్క.
రేపు
అయిపోద్దిలే, ఒక రౌండ్ వేసి అయిపోద్ది కదా.
అయిపోద్దులే, కావాల్సిన మంది ఉన్నారు ఇట్టు ఈ రోడ్డు కాతలా రోడ్డు ఎత్తలా.
ఆ రోడ్డు అవతలకి వెళ్ళామంటే చాలు.
నా ఖాతా వాళ్ళ.
ఉం.
నాకాడ ఎందుకు ఉంటుంది కానీ చేపలు పోలేదని.
ఉం.
వాళ్ళ కత్తిపేట ముద్దే లేదా తెగనే తెగదు. నాకు ఎంత బాగా తెగుతుంది.
కొత్తది కాబట్టి తగ్గుతుంది ఏమో చూడు.
ఏమో పిల్లు.
నేను ఇంక నా ఖర్చు పెట్టి తీసుకుంటా, ఎంత తెచ్చినా రోజు ఆడ కూర్చుంటా రోజు ఆడ.
ఉం.
చిన్నది తీసుకో, ఇంత పెద్దది వద్దు, చిన్నది.
పెద్దదొద్దు.
ఇప్పుడు తీసి చేస్తే తిరిగి అమ్ముకొని ఏదో బతుకేదో బతుకుద్ది.
అంతే
లేదంటే 10 మేకలు తీసి చేస్తే కాసుకుంటుంది.
అంతే, ఏదో బతుకు
ఏమత్తా బర్రెలు కావాలా, మేకలు కావాలా, లేదంటే చేపలు అమ్ముతావా?
అది చెప్పు.
చూడు ఏం చెప్పొచ్చు చూడు. సరే అయితే ఇప్పుడు ఏం చేయాలి, శుద్ధం కడిగేసి వండుకోవటం కదా.
మీరు ఏడగా పోయేదిరా?
ఉం.